Hello friends, welcome back to our channel. పెళ్లి చేసుకున్న దంపతులు కొంతకాలం క్రితం వరకు సంతోషంగా కాపురం చేశారు. దంపతులకు ఇంకా పిల్లలు పుట్టలేదు. భార్య ఉద్యోగం చేస్తుంటే భర్త సొంతంగా కారు తీసుకుని క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. భర్త ఒక్కోసారి రెండు మూడు రోజులు బయట తిరుగుతూ ఉంటాడు. భార్య ప్రతిరోజు ఉదయం ఉద్యోగానికి వెళ్లి సాయంత్రం ఇంటికి వెళ్తోంది. మూడు రోజుల క్రితం ఆమె ఉద్యోగానికి వెళ్లి సాయంత్రం తిరిగి ఇంటికి వెళ్ళింది. మూడు రోజుల నుంచి ఆమె ఇంటి నుంచి బయటకు రాలేదు. మహిళ ఆమె భర్త ఊరికి వెళ్ళి ఉంటారని చుట్టుపక్కల వాళ్ళు అనుకున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మహిళ ఇంటి నుంచి దుర్వాసన వస్తుండటంతో పక్కింటి వాళ్ళకు అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు తలుపులు పగలగొట్టి చూడగా ఆమె శవమై కనిపించింది. మూడు రోజుల క్రితమే ఆమె హత్యకు గురి కావడంతో శవం దుర్వాసన వస్తోందని పోలీసులు అంటున్నారు. మహిళ భర్త కూడా మూడు రోజుల నుంచి కనబడడం లేదని, అతని మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని పోలీసులు అన్నారు. భార్య అక్రమ సంబంధం పెట్టుకుందని, చాలా కాలం నుంచి ఆమె భర్త గొడవ చేస్తున్నాడని, అదే విషయంలో ఆమెను చంపేసిన భర్త మాయమయ్యాడని పోలీసులు అంటున్నారు. బెంగళూరు నగరంలోని కామాక్షిపాళ్యలోని కావేరీపురంలో వనజాక్షి బాబు దంపతులు నివాసం ఉంటున్నారు. పెళ్లి చేసుకున్న బాబు వనజాక్షి దంపతులు కొంతకాలం క్రితం వరకు సంతోషంగా కాపురం చేశారు. బాబు వనజాక్షి దంపతులకు ఇంకా పిల్లలు పుట్టలేదు. వనజాక్షి కామాక్షి పాళ్యలోని గార్మెంట్స్ ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తుంటే ఆమె భర్త బాబు సొంతంగా కారు తీసుకుని క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. వనజాక్షి ప్రతిరోజు ఉదయం ఉద్యోగానికి వెళ్లి సాయంత్రం ఇంటికి వెళ్తోంది. వనజాక్షి భర్త బాబు ఒకసారి క్యాబ్ తీసుకుని బయటకు వెళ్తే రెండు మూడు రోజులు బయట తిరిగి తర్వాత ఇంటికి వెళ్తూ ఉంటాడు. క్యాబ్ డ్రైవర్గా ఎక్కువ బయట తిరుగుతున్న బాబుకు అతని భార్య వనజాక్షి మీద అనుమానం ఉందని తెలిసింది. ఇదే సమయంలో ఉద్యోగం చేయడానికి ప్రతిరోజు శుభ్రంగా తయారై వెళ్తున్న వనజాక్షి మీద ఆమె భర్త బాబుకు ఇంకా డౌట్ వచ్చేసింది. తన భార్య వనజాక్షికి ప్రియుడు ఉన్నాడని, అందుకే ప్రతిరోజు సింగారించుకుని వెళ్తోందని అనుకున్న బాబు ఆమె మీద కొంతకాలంగా నిఘా వేశాడని సమాచారం. మూడు రోజుల క్రితం వనజాక్షి ఉద్యోగానికి వెళ్లి అదే రోజు సాయంత్రం తిరిగి కావేరీపురంలోని ఆమె ఇంటికి వెళ్ళింది. మూడు రోజుల నుంచి వనజాక్షి ఇంటి నుంచి బయటకు రాలేదు. వనజాక్షి ఆమె భర్త బాబు ఊరికి వెళ్లి ఉంటారని చుట్టుపక్కల వాళ్ళు అనుకున్నారు. వనజాక్షి ఇంటి నుంచి దుర్వాసన వస్తుండటంతో పక్కింటి వాళ్లకు అనుమానం వచ్చి కామాక్షిపాళ్య పోలీసులకు సమాచారం ఇచ్చారు. కామాక్షిపాళ్య పోలీసులు తలుపులు పగలగొట్టి చూడగా వనజాక్షి ఇంట్లో బెడ్ మీద శవమై కనిపించింది. మూడు రోజుల క్రితమే వనజాక్షి హత్యకు గురి కావడంతో ఆమె ఇంటి నుంచి దుర్వాసన వస్తోందని కామాక్షిపాళ్య పోలీసులు అంటున్నారు. వనజాక్షి భర్త బాబు కూడా మూడు రోజుల నుంచి కనపడడం లేదని, అతని మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని పోలీసులు అన్నారు. భార్య వనజాక్షి అక్రమ సంబంధం పెట్టుకుందని, చాలా కాలం నుంచి ఆమె భర్త బాబు గొడవలు చేస్తున్నారని, అదే విషయంలో ఆమెను చంపేసి అతను మాయమై ఉంటాడని కామాక్షిపాళ్య పోలీసులు అంటున్నారు.